ఈరోజు మన లిటిల్ గార్డెన్లో ఉల్లిపాయలు నాటబోతున్నామండి. నాతో పాటు మీరు కూడా వచ్చేయండి. లిటిల్ గార్డెన్లో కూర్చొని చక్కగా మాట్లాడుకుంటూ కబుర్లు చెప్పుకొని ముచ్చట్లే ముచ్చట్లు అనమాట. ఇంకా ఎలా నాటాలి అనేది తెలియని వాళ్ళ కోసం అనమాట, తెలిసిన వాళ్ళ కోసం మాత్రం కాదు. ఈ వీడియో తప్పకుండా చూడండి. మాట్లాడుకుంటూ వీడియోలోకి వెళ్ళిపోదాం. వచ్చేయండి నాతో పాటు మీరు కూడా. భలే ఉందండి వర్షం పడి, ఎంత బాగుందో. రైతులు వర్షం పడగానే పొలంకెళ్ళి ఏదో ఒకటి నాటుకొని చక్కగా ప్రశాంతంగా ఆనందంతో కేరింతలు కొడుతూ ఉంటారు కదా. అలాగే నేను కూడా ఈరోజు ఇప్పుడే ప్రొద్దుటే వర్షం వచ్చేసింది అనమాట. అంతే, నేను కూడా లిటిల్ గార్డెన్లోకి వచ్చేసి ఇలా ఉల్లిపాయలు అయితే తీసుకొచ్చాను. రాత్రి వేద్దాం అనుకున్నాను, చక్కగా వర్షం వచ్చింది కాబట్టి ఇప్పుడు ఇంకా బాగుంటుంది కాబట్టి ఇప్పుడైతే తెచ్చేసాను అనమాట. నిన్న మర్చిపోయాను ఈవినింగ్ టైంలో యాక్చువల్లీ తీసుకొద్దామని, కానీ నా అదృష్టం ఏంటంటే వర్షం వచ్చింది. తెల్లారేటప్పటికి ఎంత బాగుందంటే వర్షం తగ్గిందో లేదో ఇలా పైకైతే వచ్చేసాను. ఇలా హ్యాపీగా ఉంది నాకైతే. మట్టి మెత్తగా ఉంటుంది కదా, చక్కగా కొంచెం మట్టి తీసి ఇలా ఉల్లిపాయలు అయితే నాటుకోవచ్చు సింపుల్గా అనమాట. తెలియని వాళ్ళకు కూడా ఇలా చేస్తే అంటే ఎంత ఈజీగా ఉంది కదా, నాటుకోవటం రాదు అనుకుంటారు కదా, ఏమీ ఉండదండి. చక్కగా ఇలా అయితే చూడండి, ఇలా కొంచెం మట్టి తీసి అలా వేర్లులా ఉంటాయి కదా కింద ఆ ఉల్లిపాయకి, అలా అది కింద వైపుకి పెట్టాలన్నమాట. అది వేర్లులాగా నాటుకొని చక్కగా పైన అయితే స్ప్రింగ్ ఆనియన్ స్ప్రింగ్ అయితే వస్తుందన్నమాట. అలా బాగుంటుంది. ఇదిగో ఇప్పుడు చూపిస్తాను చూడండి నేను. ఇలా అది పైన కిందకైతే పెట్టాలి. ఇప్పుడు నేను పెడుతున్నాను కదా, అలా అయితే పెట్టేయండి. చాలా సింపుల్ పని అనమాట. అసలు అవి వచ్చేటప్పుడైతే భలే బాగుంటుందండి ఆనందంగా. ఎందుకంటే ఏ కూరలోకైనా టేస్ట్ బాగుంటుంది. ఒకటి ఆరోగ్యానికి మంచిది, చలవ చేస్తుంది ఉల్లిపాయ కాడ, ఉల్లికాడ అంటాము, స్ప్రింగ్ ఆనియన్. చక్కగా ఇలా అయితే వేసుకుంటే నేనైతే ఈరోజు ఆల్రెడీ మనకి టబ్బులో ఉన్నాయి, ఒక చిన్న తొట్టులో చిన్న పాట్లో ఉన్నాయి. ఒక టబ్బు నిండా వేసాను ఇలా బ్లాక్ టబ్లో. ఇప్పుడు నేనేం చేస్తున్నానంటే ఒక అరకిలో పైన ఉంటాయి ఉల్లిపాయలన్నీ తీసుకొచ్చి అక్కడ టబ్బుల్లో మొత్తంలో అక్కడొకటి అక్కడొకటి గుచ్చేస్తున్నాను అనమాట. నాటేస్తున్నాను, చక్కగా బాగా వస్తాయి కదా, అవి కూడా మనకు పనికి వస్తాయి అనమాట. ఒక్కొక్క కూర అప్పుడు చక్కగా ఒక 2 టబ్బుల్లో తీసుకెళ్ళామంటే, అంటే 2-3 ఉల్లిపాయలు తీసుకెళ్తే చాలు, ఉల్లికాడలు సరిపోతుంది ఒక కూరకి మనకనమాట. చాలా సింపుల్ కదా, మనం ఇంట్లో ఏ మొక్కలు పండించుకున్నా దాంట్లో అయినా పెట్టుకోవచ్చు ఉల్లిపాయలు ఇలా. హాయ్ హలో అండి, నమస్తే. ఎలా ఉన్నారు? అందరు బాగున్నారు? అందరు బాగుండాలి, అందులో మేము కూడా ఉండాలి. చూస్తున్నారు కదా, ఈరోజు మన గార్డెన్లో ఉల్లిపాయలు నాటుతున్నాము. వర్షం అయితే ఫుల్ వచ్చిందండి. అబ్బా ఎంత సంతోషం అనిపించిందంటే, నేను అసలు ఉదయాన్నే లేవగానే ఏం చేశానంటే బట్టలు ఆరేసి వచ్చానమాట. అప్పుడు బాగానే ఉంది. ఉదయాన్నే లేవగానే చక్కగా 7:00కల్లా ఎలాగో నేను రోజు వెళ్తుంటాను లిటిల్ గార్డెన్లోకి పైకి. అలానే ఈరోజు కూడా వెళ్ళి బట్టలు ఆరేసి వచ్చాను. బాగా ఆరుతాయి కదా అనుకున్నాను అనమాట. ఇంకా కాసేపు వచ్చి లోపలికి వచ్చి వంట చేస్తూ ఉన్నాము. అలా 11:00కల్లా పెద్ద వర్షం అయితే వచ్చేసింది. ఇంక బట్టలు మొత్తం తడిచిపోయాయి. తీసుకొచ్చి కింద ఆరేసాము. ఇంక కాసేపటికి తగ్గదేమో అని అనుకున్నాను. కొంచెం అయితే బాగా తగ్గిపోయింది. అబ్బా తగ్గింది ఇంకెందుకు, బాగా మట్టి మెత్తగా అయిపోయి ఉంటుంది కదా అని చెప్పి ఉల్లిపాయలు అయితే తీసుకొని పైకి వచ్చేసాను వెంటనే. అలాగే చెర్రీ టమాటాలు ఉంటాయి కదా, అవి కూడా 3 రోజులైంది ఒక బాటిల్లో నీళ్లు పోసి పెట్టేశాను అనమాట. అవి కూడా తీసుకొచ్చేసాను పైకి. అవి కూడా వేసేటప్పుడు నేను చూపిస్తాను చూడండి. ఇదిగో ఉల్లిపాయలు నాటుతూ మాట్లాడుకుంటూ ఉన్నాం కదా. మీరైతే ఉల్లిపాయలు నాటడం తెలియని వాళ్ళైతే చూస్తూ చక్కగా గమనిస్తూ మాటలు వింటూ ఉండండి వీడియో చూస్తూ అలా. ఎందుకంటే చాలా ఈజీ అండి, చాలా సింపుల్. ఏదైనా పని చేస్తే చాలా సింపుల్గా ఈజీగా ఉంటుంది, చేయకపోతేనే చాలా కష్టంగా ఉంటుందన్నమాట. ఎవరైనా పుడుతూ అన్నీ నేర్చుకోవచ్చు కదా, అన్నీ తర్వాతే నేర్చుకుంటాం అంతే. ఇలా చాలా సింపుల్గా నేనేంటంటే ఇష్టం కాబట్టి నేను తెలుసుకొని మరీ చేస్తుంటాను. నాకు మాత్రం అన్నీ తెలుసా అండి, ఎవరికి ఏం తెలియవు కదా. అలా నేర్చుకొని చేసుకుంటామే అంతే. ఇష్టం అనేది ఏదైనా చేయిస్తుంది. ఇలా చక్కగా ప్రశాంతంగా ఉంటుంది కాబట్టి మనం. ఇదిగోండి అంతకుముందు నాటిన స్ప్రింగ్ ఆనియన్స్ ఇవి. ఇవే కాదండి, ఇంకా ఇంకొక పెద్ద టబ్బులో కూడా ఉన్నాయి. మొన్నే హార్వెస్ట్ చేసాము. ఎవరైనా వీడియో చూడని వాళ్ళు ఉంటే చూడండి తప్పకుండా వెళ్ళి. చాలా మంది మా వారి ఫ్రెండ్స్ అయితే వచ్చారు. ఆ రోజైతే చక్కగా పొన్నగంటి అవన్నీ హార్వెస్ట్ చేశాను అనమాట. చాలా బాగుంది ఆ వీడియో, చాలా బాగా మంది కూడా చూసారనమాట. చాలా మీరు ఎవరన్నా చూడకపోతే చూడండి. ఇప్పుడైతే ఆనియన్స్ ఈరోజు నాటేస్తున్నాను. అనుకోని వీడియో అనమాట ఇది. వర్షం రావడం, వర్షం తగ్గిపోవడం, పైకి వెళ్ళడం, అలా నాటేయడం, వీడియో తీయాలనిపించింది ఎందుకో. అంటే అంతకుముందు చాలాసార్లు నేను ఈ పనులన్నీ చేస్తూనే ఉంటాను, ఎప్పుడో ఒకసారి ఇలా తీస్తుంటాను అనమాట అంతే. చేయాలి అనిపిస్తేనే చేస్తాను వీడియో అయితే మాత్రం. ఎప్పుడు గార్డెన్లో అయితే పనులు జరుగుతూనే ఉంటాయి. ఇలా మా ఇంటి కింద వారైతే వచ్చి చక్కగా బట్టలు ఆరేసుకుంటున్నారనమాట. వాళ్ళతో మాట్లాడుకుంటూ కొంచెం సేపు ఉల్లిపాయలు నాటుకోవటానికి వచ్చామంటే, అమ్మ చక్కగా మీరు గార్డెన్లో పనులు చేసుకుంటూ ఉంటారు, ఎప్పుడు వచ్చినా బాగుంటుంది అలా చూస్తుంటే అని చెప్తుందనమాట. నాకు చాలా సంతోషం కదా అని చెప్పాను. అలా మాట్లాడుకుంటూ కొంచెం సేపు తర్వాత ఇంక మళ్ళీ యథావిధిగా ఉల్లిపాయలు నాటుకుంటూ చక్కగా ఇంకా వేరే పనులు చాలా ఉన్నాయండి, చాలా చేసుకున్నాం. లిటిల్ గార్డెన్లో నేను వెళుతూనే ఉంటాను, ఊరికే పైకి వెళ్తుంటాను, చిన్న చిన్న పనులన్నీ ఉంటే చేసుకుంటాను. అలా నా కొత్త కొత్త పనులు ఏమన్నా ఇంకా కొత్త మొక్కలు తెచ్చుకోవడం, మట్టి కుండీలు అవన్నీ చేస్తూ ఉంటాను అనమాట. అలా దాదాపు అన్నీ నాటేశానండి. ఇంకొక 2-3 అయితే ఉన్నాయి. అంటే సపరేట్గా టబ్బు పెట్టలేదు కదా, ఉన్న టబ్బుల్లోనే అలా అక్కడక్కడ నాటుతూ ఉన్నాను కాబట్టి అన్నీ అయిపోయాయి ఆల్మోస్ట్ ఖాళీగా. అంటే ఎక్కడ ఈ 2-3 నాటాలా అని ఆలోచించి ఎక్కడ ఖాళీ ఉంటే అక్కడ ఇదిగో ఇలా అయితే పెట్టేస్తున్నాను. ఇది మందారం మొక్క అనమాట, ఒంటి రెక్క మందారం. దాంట్లో అయితే పెడుతున్నాను. అది పెరిగేలోపు ఇదైతే వచ్చేస్తుంది, అయిపోతుంది కదా ఉల్లిపాయలు రావడం.
ఉల్లికాడలు రావటం. అందుకని చెప్పి అది పెరిగేలోపు ఇదైతే పెట్టేద్దాం అని చెప్పి ఇలా పెడుతున్నాను. అంతే. చాలా మంచిది కూడా ఉల్లిపాయలు ఏంటంటే బలం కూడా. ఇంకోటి ఏంటంటే ప్రతి మొక్కలో నాటినా ఒక్కొక్కటి మంచిదేనండి, ఏం కాదు, చాలా బలం ఉల్లిపాయ. మనం ఆల్రెడీ ఉల్లిపాయతో నీళ్లు పోస్తుంటాం కదా. అలా నేను ఇప్పటి నుంచి మీకు చిన్న చిన్న చిట్కాలు ఇవి కూడా చూపిస్తాను తప్పకుండా. నేనేంటంటే నేనైతే చేస్తుంటాను అన్నీ, కానీ చెప్పాను కదా వీలున్నప్పుడు తీస్తాను. ఇష్టం అంటే తీయాలనిపించాలి వీడియో. అబ్బా ఇప్పుడు తీస్తే బాగుండు, అందరికి చూపిస్తే బాగుంటుంది కదా అని నా మనసుకు అనిపిస్తే టక్మన్ నేను ఎట్లా ఉన్నా సరే మా పాపనైతే ఇలా వీడియో తీయమని చెప్తానమాట. గార్డెన్ బాగుండాలి అంతే కదా, మనకి బాగా పెరగాలి అంతే. మనం ఎట్లుంటే ఏముందండి చెప్పండి, ఏం లేదు కదా. మనం పొలం పని చేసుకున్నట్లే నా ఉద్దేశం. అంత బాగుంటుంది ఆనందంగా చక్కగా. అసలు ఆ పని చేసుకుంటుంటే మనం ఎట్లున్నాము, ఏం తిన్నాము, నేను ఇవి ఏం పట్టించుకోనండి. గార్డెన్లోకి వెళ్ళానంటే ఇంక నా పని నాదే, నా ఆనందం నాదే, ఇంక అంతే. నేను తిన్నానా టైంకి లేదా, ఇంక మా పాప ఉండి తినలేదు, ఎండకున్నావు, వర్షంలో తడుస్తున్నావు ఇలా అంటుంటుందన్నమాట. అయినా నాకు అవన్నీ చేస్తున్నా సరే చాలా సంతోషంగా ఉంటుంది. వంకాయలు చూడండి ఎంత బాగా వచ్చాయి కదా. టేబుల్ రోజెస్ అనమాట ఇవి. నేను డైలీ వచ్చినప్పుడు ఏం చేస్తానంటే కొన్ని ఇలా కలర్స్ తీసి వేరే టబ్లో నాటుతూ ఉన్నానన్నమాట. ఎందుకంటే కొంచెం ఎక్కువగా టబ్బుల నిండా వేద్దాము, కొన్ని కుండీలలో వేద్దామని అనుకుంటున్నాను అని అనుకునే చక్కగా వేస్తూ ఉన్నాను అనమాట. ఇలా డైలీ వచ్చినవన్నీ కొన్ని అయితే తీసుకెళ్ళి వేరే దగ్గర వేస్తూ ఉంటాను ఇలా. ఎందుకంటే ఆ గార్డెన్లో భలే బాగుంటుందండి అందంగా, అసలు ఆ అందమే వేరనమాట ఫ్లవర్స్. నేను అందుకే చాలా వరకు పెడదాము. అందులో ఇంకోటి ఏంటంటే బాగున్నాయి కదా అందరూ అడుగుతున్నారు, ఇచ్చేస్తున్నా. అలా ఇస్తుంటేనే ఇంకా వస్తాయి అనమాట మనకి. వాళ్ళకే ఆనందంగా ఉంటుంది, మనకే ఆనందంగా ఉంటుంది కదా. ఈ ఫ్లవర్స్ చూస్తే అబ్బా ఎంత బాగుంటుందో కలర్స్, ఫ్లవర్స్. గడ్డి పూలే కదా, టేబుల్ రోజెసే కదా అనుకుంటారు, కానీ అసలు ఆ అందమే వేరండి, ఎంత బాగుంటుందో నిజంగా. అందుకే నేను చాలా కుండీల్లో పెడదామని నిర్ణయించుకున్నాను. ఇంకా తెచ్చి పెట్టాను కూడా చాలా మట్టి అదంతా వెయ్యాలి. అదే ఎడిటింగు, వేరే పనులు అలా అలా అయిపోతుందనమాట. అలా జరిగిపోతూ ఉంది. అందుకనే చిన్నగా ఒక్కొక్కటైతే చేస్తూ ఉన్నాననమాట ఇలా. ఇంకా మన లిటిల్ గార్డెన్ ఏంటంటే బాగా చేయాలనే ఉద్దేశంతో పువ్వులు ఎక్కువ ఉండాలి, మనకి ఉపయోగపడేవి. అంటే అందం కోసమేమో పువ్వులు, దేవుడి కోసం రోజా ఫ్లవర్స్ అనమాట. ఇంకా మనకి ఆకుకూరలు అవన్నీ కొన్ని పండించుకుంటే చాలు. ఇదేంటంటే నేను చెప్పాను కదా చెర్రీ టమాటాలు చిన్నగా ఉంటాయి కదండి, అవన్నమాట ఇవి. నేనేం చేస్తానంటే మొన్న నర్సరీకి వెళ్ళినప్పుడు అక్కడ చెట్టుకి ఉన్నాయన్నమాట కొన్ని అయితే కోసుకొచ్చి కొన్ని వేసేసాను. మామూలుగానే చల్లేసాను ఇలా. అలా వస్తాయా రావా విత్తనాలు అని చెప్పి నాకు ఒక డౌటు. అందుకని నేను మళ్ళీ ఏం చేశానంటే నీళ్ళల్లో ఒక 10 టమాటాల దాకా బాగా ఇలా చిదిపేసి దాంట్లో వేసేసాను. 3 రోజులు అయిందనమాట, ఫార్మాట్ అయిపోయింది. దాన్ని తీసుకొచ్చి ఈరోజు వర్షం పడ్డది కదా, చక్కగా మీకు కనిపిస్తున్న విత్తనాలు చిన్నగా ఉంటాయి కదా, కనిపించవేమో, నేను చూపిస్తాను ఉండండి ఇప్పుడు మళ్ళీ మీకు. అలా కిందకైతే వచ్చేసాయి మొత్తం.
అలా 3 రోజులు ఉంచిన తర్వాత ఇలా చల్లేస్తున్నాను. ఒక 4, 5 కుండీల్లో అయితే వేసేస్తాను. అవే వస్తాయి చూద్దాం. బావుంటాయి అవి. గుత్తులు గుత్తులు వస్తాయండి. అవి చాలా బావుంటాయి అసలు అవి. టమాటాలు ఇదిగోండి చిన్న చిన్ని టమాటాలు అనమాట. టేస్ట్ కూడా బావుంటాయి అవి. పుల్లగా చాలా బావుంటాయి అనమాట. చూద్దాము, వేసి చూద్దాం. ఒక 4, 5 రకాలుగా వేసాను. ట్రై చేస్తున్నాను అనమాట. ఇప్పుడు మన చెట్టుకు పండిన టమాటాలన్నీ, వచ్చే టమాటాలన్నీ అయితే నేను వేసినవి కాదండి. అలా ఫార్మట్ నీళ్లు పోస్తుంటాను కదా, అది కూరగాయలు అవన్నీ వేసి ఉంచి పోస్తుంటాం కదా వాటరు, వాటిల్లో వచ్చినాయి అనమాట. అలా వచ్చి టమాటాలు అన్ని కాయలు అయితే వచ్చాయి మనకి. నేను అసలు ఆ టమాటా చెట్లు వేసినయే కాదు, కానీ ఇవి ప్రత్యేకంగా ఇంట్రెస్ట్గా వేస్తున్నాను. చూడాలి మరి ఇవి వస్తాయా రావా ఏంటో తెలియదు. ఇంకా 4, 5 రకాలుగా అయితే రావాలని ఆశగా వేస్తున్నాను. మరి చూద్దాం ఎంతవరకు వస్తాయో. అలా 4 టబ్బుల్లో అయితే వేశాను. ఇదిగోండి ఫ్లవర్స్ కూడా చాలా వాటిలో పెడుతున్నా. ఎందుకంటే గార్డెన్లో అక్కడ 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 ఒక్కొక్క కుండి పెట్టామనుకోండి, మధ్యలో ఫ్లవర్స్ వచ్చి ఎంత బాగుంటుంది కదా మన లిటిల్ గార్డెన్, సూపర్ ఉంటుందన్నమాట. అందుకని ఇలా చేస్తూ ఉన్నాను నేను. మన లిటిల్ గార్డెన్ ఎవరికైనా నచ్చుతుందా? ఎవరు ఏం చెప్పట్లేదు ఎందుకని. నేను జయలక్ష్మి ఛానల్ కూడా పెట్టానండి, మందే అది కూడా. తప్పకుండా మీరు జయలక్ష్మి వ్లాగ్స్ అని నేను దీని కింద నేమ్ ఇస్తాను, తప్పకుండా మీరు కూడా విజిట్ చేసి చూడండి. కమెంట్ బాక్స్ కూడా ఆన్ ఉంది. పోనీ దీనికన్నా నేను ఆన్ చేస్తాను చూడండి. నాకు కమెంట్ అయితే పెట్టండి. దీనికి కూడా ఈ వ్లాగ్కి నేను ఇప్పుడు పెట్టేది. చక్కగా ఎలా ఉంది మన లిటిల్ గార్డెన్, మీకు నచ్చుతుందా లేదా ఏమో తెలియదు నాకైతే. నేనైతే నా సంతోషం చూడండి ఎంత ఎండ వచ్చేసిందో. వర్షం పడ్డది అనుకున్నాను కదా, ఎండ అయితే ఫుల్ అనమాట. అప్పటికే 12:30 1 అవుతుంది. అసలు టైమే తెలియదండి. లిటిల్ గార్డెన్లోకి వెళ్ళానంటే ఎర్రటి ఎండకున్నానా ఏం తెలియదు, చాలా హ్యాపీగా అయితే ఉంటుంది అనమాట. పని అయిపోయింది నాకైతే రాను కిందకి, ఎవరేమనుకున్నా. ఇప్పటికైతే అయిపోయింది, 1 దాటింది, ఇప్పుడు 1:30 అయింది. చక్కగా ఇంకా లోపలికైతే వెళ్ళిపోదాము. వంట అదంతా అయింది కానీ ఇంకా కొన్ని పనులు ఉంటాయి కదా ఇంట్లో కూడా. అలా వర్షం వచ్చింది కాబట్టి అనుకోని వ్లాగ్ అనమాట ఇది, అనుకోకుండా తీసాను. మరి మీరేమనుకుంటున్నారో నాతో చెప్పండి. మీకు నచ్చాయా? లిటిల్ గార్డెన్ ఇష్టం ఉన్న వాళ్ళైతే తప్పకుండా నచ్చుతుందండి, ఎలాంటి వాళ్ళకైనా సరే. ఎందుకంటే ప్రకృతి ప్రేమికులు ఉంటారు కదా, వాళ్ళకైతే డెఫినెట్గా నచ్చుద్దని నేనైతే అనుకుంటున్నాను. ఇంకా అయిపోయింది కదా, మనం ఇంట్లోకి వెళ్ళిపోదామండి. ఇవన్నీ చక్కగా ఎంత బాగా వచ్చాయి చూడండి ఫ్లవర్స్. ఈరోజు తీసి వేరే దాంట్లో కూడా పెట్టేశాను ఆల్రెడీ, వర్షానికి తడిచి ఇంకా అందంగా ఉన్నాయి. ఇదిగో దీంట్లో పెట్టాను. ఇలా కొన్ని మర్చిపోయాను నేను, మాది కనకాంబరాల మొక్కలు కొనుక్కొచ్చాను మొన్న. ఇవన్నీ ఇదిగో వేరే దాంట్లో పెట్టాలి, కుండీలో పెట్టుకోవాలండి. ఆల్రెడీ ఉన్నాయి మన దగ్గర ఇంకా కూడా అనమాట. ఇలా టబ్బుల నిండా మొన్నే కదా హార్వెస్ట్ చేశాను చూడండి, మళ్ళీ ఎలా వచ్చిందో పొనగంటి. ఇప్పుడు స్టార్ట్ అయిందంటే ఇట్లా 2 వర్షాలు పడ్డాయంటే ఫుల్ అయిపోతుంది మళ్ళీ, భలే హ్యాపీగా ఉంటుంది కదా అసలు ఎంత బాగుంటుందో ఇలా లిటిల్ గార్డెన్ చూస్తుంటే. అందమే అందమండి, ఆనందం మామూలుగా ఉండదన్నమాట. మీరు మన సెకండ్ ఛానల్ జయలక్ష్మి అనేది, జయలక్ష్మి వ్లాగ్స్ అని ఇంకొకటి జయలక్ష్మి 112 మనకి ఇన్స్టాగ్రామ్ పేజీ కూడా ఉంది, తప్పకుండా విజిట్ చేయండి. ఈ వ్లాగ్ కింద నేను నేమ్స్ ఇస్తాను. ఇదిగోండి వంకాయలు చూడండి ఎంత బాగా వచ్చాయి. ఇంకా ఫుల్ 5 టబ్బులకైతే ఉన్నాయి వంకాయలు. చూడాలి ఇంకా బాగా వస్తాయేమో. ఇంకా అయిపోయింది కదా, ఇంక ఇంట్లోకి వెళ్ళిపోదాము. ఎండ అయితే ఫుల్ వస్తుందండి ఈ మధ్య, ఎందుకు ఎండకు వస్తుంటే కళ్ళు తిరుగుతున్నాయి, వీక్ అయిపోయాను. డాక్టర్ దగ్గరికి కూడా వెళ్ళొచ్చాను, ఆ విషయం మళ్ళీ వ్లాగ్లో చెప్తాను నేను. ఏం జరగలేదు, బాగానే ఉన్నాను. చక్కగా వీక్ అయిపోయావమ్మా అని చెప్పారు, అంతే, ఏం లేదండి. <laughs> అలా అయితే జరిగింది. అంతే, వెళ్ళిపోదాం ఇంట్లోకి ఇప్పుడైతే మనం. ఇదిగోండి ఇదంతా మన బాల్కనీ అనమాట. చక్కగా కిందకు వచ్చేసిన తర్వాత ఇవి కూడా చక్కగా చాలా ఇష్టంగా కష్టపడైతే పెట్టుకున్నాను మొక్కలు, చాలా బాగా వచ్చాయి. మీకు ఒకటి చూస్తారండి, ఈరోజు ఉదయాన్నే లేవగానే చక్కగా ఇలా అయితే డెకరేషన్ చేసుకున్నాను. పువ్వులు ఎంత చక్కగా ఉన్నాయి చూడండి, కలర్స్ అయితే నాకు భలే నచ్చాయి అనమాట. అందుకే మీకు కూడా చూపిస్తున్నాను. ఇలా మధ్యలో నేను ప్లాస్టిక్ పువ్వులు తీసుకొచ్చాను మొన్న ఈ మధ్య నేను వెళ్ళి షాప్కి వెళ్ళి, పూజా సామాగ్రి షాపులు ఇది ఈ పువ్వు అనమాట. ఈ చుట్టూ రౌండ్గా ఉన్నాయేమో ఒరిజినల్ పూలే, గులాబీలు బాగున్నాయి కదా కలర్స్ అని చెప్పి అలా డెకరేషన్ అయితే చేసుకున్నాను. బాగున్నాయి, మీకు నచ్చాయా? నాకైతే చాలా ఇష్టం అండి ఇలా ముగ్గులు అవన్నీ వేసుకోవడం. నేనే వేసుకున్నాను ఈ ముగ్గులన్నీ అనమాట. ఇలా నాకు పల్లెటూరు వాతావరణం అన్నా మొక్కలను పెంచుకోవడం అన్నా చాలా ఇష్టం అండి. అందుకే ఇలా చేస్తూ ఉంటానన్నమాట. ఖాళీగా లేకుండా ఇంట్లో ఇష్టంగా చేసుకుంటాను, కొంచెం కష్టం అయినా కూడా అంతే. మరి మీకు బుజ్జమ్మ వీడియోస్ నచ్చుతున్నాయా? నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్ క్లిక్ చేయటం మాత్రం మర్చిపోవద్దు. మన రెండో ఛానల్స్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫాలో అవ్వండి. ఇన్స్టాగ్రామ్ పేజీని కూడా తప్పకుండా మీ అభిమానంతో మీ సపోర్ట్తో మీ ముందుకు వస్తుంది మీ బుజ్జమ్మ మరొక మంచి వీడియోతో.